భోగినాడు సాయంత్రం పేరంటం పెట్టి పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. రేగిపళ్ళు కాస్త భోగి పండ్లుగా మారతాయి. సాయంత్రం చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళందరినీ పిలిచి పిల్లలకు రేగిపళ్లతో దిష్టి తీస్తారు. రేగిపళ్లలో కొన్ని పువ్వు రేకలు, చిల్లర డబ్బులు, చెరుకు ముక్కలు కూడా కలుపుతారు. భోగి రోజు సాయంత్రం చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తారు. ఐదేళ్లు దాటని పిల్లలందరికీ కూడా భోగి పండ్లు పోసే సాంప్రదాయం ఉంది. తెలుగు వాళ్ళ జీవితాల్లో సంక్రాంతికి ఉన్న ప్రాముఖ్యత, ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. సంక్రాంతి పండుగంటే మనకి ఎన్నో ఉంటాయి. గాలిపటాలు ఎగురవేయడం, పిండి వంటలు చేసుకోవడం, భోగి పండ్లు పోయడం, గంగిరెద్దులు, హరిదాసులు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అలాగే సంక్రాంతి నాడు కుటుంబమంతా కలిసి సరదాగా సమయాన్ని గడుపుతారు. సంతోషంగా ఇంట్లో పిండి వంటలతో, విందు భోజనాలతో గడుపుతారు. భోగినాడు సాయంత్రం పేరంటం పెట్టి పిల్లలకు భోగి పండ్లు పోసేవారు. రేగి పండ్లు కాస్త భోగి పండ్లుగా మారాయి. సాయంత్రం చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళందరినీ పిలిచి పిల్లలకు రేగి పండ్లతో దిష్టి తీసేవారు. రేగి పండ్లలో కొన్ని పువ్వు రేకలు, చిల్లర డబ్బులు, చెరుకు ముక్కలు కూడా కలిపేవారు. మూడుసార్లు పిల్లల చుట్టూ తిప్పి తర్వాత తలపై పోసేవారు. చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తే చాలా మంచిదట. పిల్లలకు రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది. జీర్ణ వ్యవస్థ కూడా బలహీనంగా ఉంటాయి. రేగి పండ్లు మంచి ఔషధంగా పనిచేస్తాయట. వీటిలో ఉండే పోషకాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి, అనారోగ్య సమస్యలను తొలగిస్తాయి. రేగి పండ్లలో బంతి పువ్వు రేకులు కలిపి పిల్లల చుట్టూ ఉంచితే క్రిములన్నీ తొలగిపోతాయట. బంతి పూలకు క్రిములను చంపడం ప్రధాన లక్ష్యం. అవి చర్మానికి తగిలితే కూడా మంచిదట. సాక్షాత్తు నారాయణులు బదిరీ వృక్షం దగ్గర ఆశ్రయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ పండ్లు తింటూ తపస్సు చేశారు. అందుకనే రేగు చెట్టుకి ప్రాధాన్యత ఎక్కువ. రేగి పండ్లను ఆర్కఫలం అని కూడా అంటారు. సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్ళినప్పుడు ఆయన కరుణ కటాక్షాలు పిల్లలపై ఉండాలని ఆ ఉద్దేశంతోనే పిల్లలకి భోగి పండ్లు పోయడం జరుగుతుంది. ఈ పండ్లను బదిరీ ఫలం అని కూడా అంటారు. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి నారాయణులు ఈ బదిరికావనంలో తపస్సు చేశారు. ఆ సమయంలో దేవతలు వారి యొక్క శిరస్సుపై బదరీ ఫలాలను కురిపించారని, అందుకని ప్రత్యేకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లు పోసే సాంప్రదాయం వచ్చిందట. భోగి పండ్లు పోసే పిల్లలకు తలస్నానం చేయించాలి, కొత్త వస్త్రాలు కట్టాలి, నుదుట తిలకమద్దాలి, దేవతామూర్తులకు దండం పెట్టి తర్వాత పిల్లల్ని కుర్చీలో కూర్చోబెట్టి దీపం వెలిగించి హారతివ్వాలి. ఒక మంగళహారతి పాట కూడా పాడాలి. కృష్ణుడికి భోగి పండ్లు పోసి పిల్లలకి మూడుసార్లు కొంచెం కొంచెం పోయాలి. చిల్లర, నానబెట్టిన శనగలు, బంతిపూల రేకులు, రేగి పండ్లు కలిపి పోయాలి. సంక్రాంతి పండుగ నాడు పోసిన రేగి పండ్లను పండుగ పండ్లు అని కూడా అంటారు.